మిత్రులారా, వచ్చే నెల 26వ తారీఖున బాగలింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఆడిటోరియంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీనికి అన్ని ఏరియాల్లోని డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు హాజరయ్యి మన భవిష్యత్తు కార్యాచరణని మనం ప్రకటించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సమావేశానికి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హాజరు కావాలని అసోసియేషన్ తరపు నుంచి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మన సమస్యల్ని అధికారులు ఇచ్చిన గడువులోగా పూర్తి చేయాలని చెప్పి మనం విజ్ఞప్తి చేశాం. జూన్ ఫస్ట్ వీక్ లోపు మనం పనులు పూర్తి కాకపోతే కనుక మన కార్యాచరణని ప్రకటించుకొని మన సమస్యల్ని పరిష్కరించుకోవాలి.